హలో ఆల్ ఫ్రెండ్స్, ఈరోజు మనం N T P C day fourteen టార్గెట్లోకి అయితే వచ్చాము. ముందుగా డే థర్టీన్త్లో మనం ఏదైతే టార్గెట్ ఇచ్చామో దాని గురించి చూద్దాము. అండ్ అలానే వీడియో చివరిలో డే ఫోర్టీన్ యొక్క టార్గెట్ కూడా ఇస్తాను, దాన్ని మీరు రీడ్ చేయడానికి చూడండి. రేపు మనకి సండే కాబట్టి సండే అనేది మనకి కంప్లీట్లీ రివిజన్ లాగా చేద్దాము, ఓకేనా? ఈరోజు మీరు డే ఫోర్టీన్ యొక్క టార్గెట్ అనేది కంప్లీట్ చేసి రేపు ఏం చేస్తారు అంటే మనకి ఏదైతే మండే నుంచి సాటర్డే వరకు ఏవైతే టాపిక్స్ ఇచ్చామో వీటన్నింటినీ కూడా మీరు రీడ్ చేయడానికి ట్రై చేయండి. నేను కూడా నాకు కుదిరితే మీకు ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఓన్లీ మీకు ఈ వన్ వీక్లో ఏవైతే టాపిక్స్ ఇచ్చానో వాటి నుంచి క్వశ్చన్స్ అనేది తీసుకొని వస్తాను మీకు సండే అనేది, ఓకేనా? ముందుగా మనం డే థర్టీన్ యొక్క టార్గెట్ చూద్దాము. ఫెస్టివల్స్ అయితే చూసాము. అండ్ ఈ వన్ వీక్ మొత్తం కూడా arithmetic, simple interest, compound interest and mathematical operation కూడా ప్రాక్టీస్ చేయమని చెప్పాము. మీరు ప్రాక్టీస్ చేశారని అనుకుంటున్నాను, ఓకేనా? ముందుగా మనం ఫెస్టివల్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ కూడా అడుగుతాను, చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేశానండి. డే థర్టీన్ యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. బైశాఖి పండుగ ఏ రాష్ట్రానికి సంబంధించింది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే లోహ్రీ ఫెస్టివల్ ఏ రాష్ట్రానికి సంబంధించింది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కచ్చి పూజ ఏ రాష్ట్రానికి సంబంధించింది, నౌక్రీ ఫెస్టివల్ ఏ రాష్ట్రానికి సంబంధించింది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు రివిజన్ లాగా అవుతుందన్నమాట, ఓకేనా? ఒకవైపు ఫెస్టివల్ మంత్, మనకి ఏదైతే seasonal festivals, harvest festival festivals ఉంటాయో అవి మనకి ఏ మంత్లో అవుతాయి, ఇవి కూడా మనకి ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, భోగాలి బిహు, బిహులో మనకి టైప్స్ ఉంటాయన్నమాట. ఈ భోగాలి బిహు అనేది జనవరిలో జరుపుకుంటారు, వంగల నవంబర్. అండ్ అలానే నౌకాయ్ ఫెస్టివల్ అన్నాను కదా, ఇది మన ఆగస్టులో జరుపుకుంటారు. అండ్ ఓణం ఇది మనకి August, Pongal January, Ugadi March, Vishu April, Baisakhi April. ఇలా మనకి క్వశ్చన్స్ ఇలా కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇవి కూడా మీరు చూసుకోండి, ఓకేనా? నెక్స్ట్ రామ్ నవమి అని పండుగ, సారీ రామ్ నవమి అనే పండుగ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫైవ్ క్వశ్చన్స్కి కూడా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? మీరు అర్థమెటిక్ అండ్ Reasoning: అనేది కంప్లీట్ చేశారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు టార్గెట్ అయితే చూద్దాము.
మనకి day fourteen యొక్క టార్గెట్ ఏంటి అంటే మీరు ఈరోజు మొత్తాన్ని కూడా సాంఘిక సంస్కరణ ఉద్యమాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి రీడ్ చేయండి. అంటే రాజా రామ్మోహన్ రాయ్ ఏర్పరిచిన సంస్కరణ ఏది ఏంటండి? బ్రహ్మ సమాజం. ఇలా మీకు తెలిసే ఉంటుంది. వీటన్నింటిని కూడా రీడ్ చేయండి. మ్యాక్సిమం నేను పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. పీడిఎఫ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. And simple interest, compound interest కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఇంకా ఈ రోజుతో మొత్తం కూడా మీకు simple interest and compound interest నుంచి ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా చేసేలాగా ఉండాలన్నమాట. ఓకేనా? మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.